నమస్తే, welcome to AV news. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సంచలనం సృష్టించిన మాజీ సర్పంచ్ హత్య కేసును పోలీసులు ఎట్టకేలకు ఛేదించారు. సుపారీ గ్యాంగ్ సహాయంతో ఈ హత్య జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. 30 లక్షల సుపారీ ఇచ్చి పథకం ప్రకారం దేవేందర్ హత్య జరిగిందని వర్ధన్నపేట ఏసీపీ నర్సయ్య మీడియా సమావేశంలో స్పష్టం చేశారు. రాయపర్తి మండలం బురహన్పల్లిలో గత నెల 7న సుదూల దేవేందర్ అనే మాజీ సర్పంచ్ హత్యకు గురయ్యాడు. భూతగాదాలు, వ్యక్తిగత కక్షల కారణంగా ఈ హత్య జరిగిందని, ఈ హత్యలో పల్లె మల్లేశం, అతడి కుమారుడు మురళి కీలకంగా వ్యవహరించి హైదరాబాద్ కు చెందిన సుంకర ప్రసాద్, మర్నేని రాజు అనే సుపారీ గ్యాంగ్ ద్వారా హత్య జరిగిందని పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో మొత్తం 8 మంది అరెస్టు కాగా ఇందులో A1 గా సుంకర ప్రసాద్, A2 గా మార్నేని రాజు సహా మరో 6గురిని అరెస్టు చేసినట్లు వర్ధన్నపేట ఏసీపీ నరసయ్య మీడియాకు వెల్లడించారు.
ఆ మాజీ సర్పంచ్ సూదుల దేవేందర్ హత్య కేసులో ఇప్పటికే ఒక నలుగురు జైల్లో ఉన్నారు. అందులో పల్లె మురళి, పల్లె మల్లేష్, చెన్నరాయుడు అండ్ గోవింద్ అని నలుగురు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. పల్లె మురళి A1 అయినటువంటి నిందితుడిని మనం పోలీస్ కస్టడీకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేసి ఇంట్రాగేషన్ చేయగా ఇంకా ఒక నలుగురు పాత్ర ఉన్నట్టుగా అతని ఇంట్రాగేషన్లో వచ్చింది. సూదుల దేవేందర్ను చంపాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళతో మాట్లాడుకొని వీళ్ళు చెప్పిన ప్రకారంగా 30 లక్షలు ఇస్తాను అని చెప్తే వీళ్ళు అందరూ కలిసి 7వ తారీఖు రోజు మురళిని, మన దేవేందర్ను ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వ్యాపారస్తులాగా పరిచయం చేసుకొని 2-3 సార్లు తిరిగి 7వ తారీఖు నాడు పథకం ప్రకారంగా వీళ్ళందరూ కలిసి హత్య చేయడం జరిగింది. ఈ హత్య చేసి అప్పటి నుంచి వీళ్ళు తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఈ మన ఈ సుంకర ప్రసాద్కు గత నేర చరిత్ర చాలా ఉంది. తను దాదాపు 15-20 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. 3 మర్డర్ కేసుల్లో, తర్వాత కిడ్నాప్ కేసుల్లో, నకిలీ నక్సలైట్ లాగా తుపాకులు పెట్టి బెదిరించిన కేసుల్లో కూడా ఇతనికి హిస్టరీ ఉంది. అలాగే మార్నేని రాజు కూడా 4 మర్డర్ కేసులు, అలాగే దొంగతనం కేసు, స్నాచింగ్ కేసులు హైదరాబాద్లో ఒక 70 వరకు ఉన్నాయి ఇతని మీద. వీళ్ళు జైల్లో కూడా 7-8 సంవత్సరాలు జైల్లో కూడా ఉండి శిక్ష అనుభవించి వచ్చిన వాళ్ళే. వాళ్ళతోటి పరిచయం చేసుకొని ఈ హత్యను పథకం ప్రకారంగా చేసి తప్పించుకొని తిరుగుతుంటే ఈ రోజు మనకు నమ్మదగిన సమాచారం మేరకు వాళ్ళని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి జైలు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కొంతవరకు కొంత 14 లక్షల వరకు ఇచ్చారు, ఇంకా తగ్గిన తర్వాత ఇస్తానన్నాడు అని చెప్తా ఉన్నారు వాళ్ళు.